ఆ రోజు దవాఖానలో అమ్మ డిశ్చార్జ్ అయిన రోజు బావ 70,000 ఇచ్చిండు. ఆ చెల్లె ఇంకోసారి ఇటువంటి పని చేయదంటే, లేదు బామ్మర్ది, మీ అమ్మ అడ్డం పడడానికి నా భార్యనే కదా కారణం, నేను పెట్టాల్సిన బాధ్యత నా మీద ఉందని బావ 70,000 ఇచ్చిండు. బావలో ఉన్న మంచితనం సగం నీలో ఉంటే ఇవాళ మేము గిట్లుండేటోళ్ళం కాకపోదు.
అర్థమైందా? నీ మొగునికే న్యాయం ఏదో అన్యాయం ఏదో తెలుసు. దావయ్యా, ఇంకేం నిలబడి చూస్తున్నావు? జాగ్రత్త అత్తమ్మ.
ఏంది, నాకు తెలియకుండా మా అన్నకు 70,000 పంపినవా? బానే చేస్తాను నాకు తెలియకుండా.
నీ వల్లే మీ అమ్మ కింద పడ్డది. ఖచ్చితంగా మనమే ఇవ్వాలి పైసలు. నువ్వేమన్నా అనుకో.
నేనేమో దాని ఇంట్లో ఉన్న పైసల ఆస్తి ఇక్కడికి రావాలని నేను కొట్లాడతానా, నువ్వేమో ఈ ఇంట్లో సంపాదించి దాని ఇంట్లో పెడతానవా? సరే, మా అమ్మకు నా వల్లనే దెబ్బ తగిలింది నేను ఒప్పుకుంటా, కానీ అది ఎవరి వల్ల? వాని వల్ల. ఆ విషయం నువ్వు ఎట్లా మర్చిపోయినావు?
న్యాయం నీ దిక్కుంటే నీ దిక్కు మాట్లాడతా, వాళ్ళ దిక్కుంటే వాళ్ళ దిక్కు మాట్లాడతా. అంతేగాని నా చిక్కులు ఒక్కలు తెలివై నన్ను వదిలేయి.
చూసినావా నీ అల్లుని ఎట్లా మాట్లాడతాండో? నేనేమో వాళ్ళందరి దగ్గర కంట అవుతానా, ఆయనేమో పైసలు ఇచ్చి మంచోడు అనిపించుకుంటాండు. ఈ 3 నెలలు ఇప్పుడు నిన్ను భరించాలి, నేను మునిగింది చాలక. ఛీ!